Hi friends, good morning. ఈరోజు పాలకూర మెంతికూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను అండి. ఆకుకూర అయితే చాలా ఫ్రెష్గా ఉందనమాట, ఓకేనా. ఇలా రెండు కలిపి ఆకుకూర పప్పు కానీ కర్రీ కానీ ఫ్రై కానీ చేస్తే చాలా మంచిదండి మన హెల్త్కి. మన సింగిల్గా కన్నా డబల్గా ఇలా రెండు మూడు మిక్స్డ్ చేసుకుంటే చాలా మంచిదనమాట. కళ్ళకు మంచిది, డైజెషన్కి చాలా మంచిదనమాట. నేను చాలాసార్లు చెప్పాను ఆకుకూర నా దానిలో చాలా ఉంటాయన్నమాట. సో మెంతికూర ఇలా ఒలుచుకోవాలండి చిన్న చిన్నగా, ఎందుకంటే కాడలు గట్టిగా ఉంటాయన్నమాట, మనకి తినడానికి బాగోదు, ఓకేనా. పాలకూర మాత్రం సన్నగా కాడలు కట్ చేసేసుకొని రిమైనింగ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఈ కాడలకి మట్టి ఉంది కదండి, యాక్చువల్లీ ఇంకా ఎక్కువే మట్టి వస్తుంది. అది మన మొక్కల్లో వేసుకుంటే చాలా మంచిదండి. యాక్చువల్గా మనం ఏమి ఎరువులు అవి ఏమి వేయం కదా, ఈ మట్టి చాలా మంచిదనమాట, వాటికి కొంచెం బలంగా అనిపిస్తుంది. యాక్చువల్గా నాకైతే ఎక్కువ మట్టి రాలేదండి. పాల ఆకుకూరలు అనేది ఇక్కడ బెంగళూరులో చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి, ఎందుకంటే ఇక్కడ పండిస్తారంట నాకు తెలిసి, ఎవరో చెప్పారనమాట. సో చాలా ఫ్రెష్గా అనిపిస్ దొరుకుతాయండి మాకైతే కనుక ఆకుకూరలు ఏదైనా సరే. అంటే దొరికేది ఇప్పుడు ఈ మధ్య తోటకూర కూడా మేము ఐడెంటిఫై చేయగలిగాము ఆకు ఎలా ఉంటుందని. ఇప్పుడు అది కూడా తెచ్చుకుంటున్నాం అనమాట. ఫస్ట్లో మాకు తోటకూర తెలిసేది కాదు తొందరగా. తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దానికి కావాల్సింది ఏం లేదండి, కందిపప్పు, ఎండుమిర్చి, అదే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు అంతేనండి. ఎందుకంటే టమాటా యాడ్ చేయకూడదండి, పాలకూర వేస్తున్నాం కదా, పాలకూర మళ్ళీ టమాటా కలిస్తే మంచిది కాదని అందరూ అంటారు కదా, మనకు కూడా తెలుసు. సో అవన్నీ ఆల్రెడీ నేను కడుక్కొని అన్నీ కలిపి కుక్కర్లో వేసేసానండి తిరగబాతులాగా, ఓకేనా. చక్కగా ఒక కడుక్కొని ఒక టూ టైమ్స్ మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పట్టుకున్నాను అండి. వాటర్ ఎక్కువ పట్టుకోవద్దండి, ఎందుకంటే అప్పుడు మనకి బాగా పలచన అయిపోతుంది. నాకైతే ఎక్కువ క్వాంటిటీ కావాలని చెప్పి నేను వాటర్ అంతగా పట్టుకున్నాను. యాక్చువల్గా అంత వాటర్ వద్దండి, దగ్గరగా అయితే బాగుంటుందన్నమాట. నేను ఈ లోపు ఏం చేస్తున్నాను అంటే కొబ్బరిది నిన్న చూపించాను కదండి పాయసం, దానికి రెడీ చేసుకుంటున్నాను, కొబ్బరి కొట్టుకుంటున్నాను. దీనికి చింతపండు యాడ్ చేసుకోండి, ఓకేనా, ఎందుకంటే మనకి పాడవదు పప్పు అనేది. చిటికెడు పసుపు, రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ కారం సరిపోతుందండి. చక్కగా కొంచెం సేపు మరిగితే చాలండి. నేను తర్వాత పప్పు గుత్త కూడా మెదుపుకున్నాను ఆకుకూర అనేది, ఓకేనా. తర్వాత మనం తాలింపు పెట్టుకోవడమేనండి, అంతే. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని కొంచెం పచ్చడి ఏదైనా ఆవకాయ ఏదైనా కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి, ఆ టేస్టే వేరు. చక్కగా ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. ఇంకా నిన్న కొబ్బరి పాలది కూడా పెట్టాను, అది కూడా కొంచెం చూడండి. మా తమ్ముడు పక్క నుంచి హాయ్ ఫ్రెండ్స్ స్టార్ట్ చేసావా అంటున్నాడండి. వీడెప్పుడు ఇలా మారండి ఏడిపించడం.